పిఎస్ఎస్ఎం మూమెంట్లో మీరు మొట్టమొదటగా సేవలో అంటే ఏ విభాగంలో చేశారు?
విభాగం అనేది లేదు మేడం అక్కడైతే. సేవాదళ్లో వాళ్ళు జాయిన్ చేసుకున్న తర్వాత ఎంతో రెస్పాన్సిబిలిటీ పెరిగినట్టు అనిపించింది మేడం. పత్రి సార్ బాడీ వికెట్ చేసినప్పుడు నాకేమనిపించిందంటే,
పిరమిడ్ సేవాదళ్ ఉంది అనేది మీకు ఎలా తెలిసింది?
పిరమిడ్ సేవాదళ్ ఉందని, నువ్వు ఇంత సేవ చేస్తున్నావు కదా, ఎందులోనూ ఒక దాంట్లో జాయిన్ అవ్వు, ఇట్లానే కొనసాగుతానంటే లేదు లేదు నువ్వు సేవాదల్లో ఉండాలి అన్నారు.
ధ్యాన ప్రచారం అవ్వనియండి, లేకపోతే స్కూల్స్లో అవ్వనియండి, శాకాహార ర్యాలీ ఎలా ప్లాన్ చేసుకుంటారు? మీరు అంతకుముందు పిఎస్ఎస్ఎం మూమెంట్లో చేసిన సేవకి డిఫరెన్స్ ఏంటి, మీకు ఎలా అనిపిస్తుంది?
అంతకుముందు చేసిన సేవలో
ఏమేం కార్యక్రమాలు చేశారు మీరు జాయిన్ అయిన తర్వాత?
ఈ ధ్యానంలో సేవ అంటే ఇష్టంగా ఎలా చేస్తున్నారు, ఆ సేవా భాగ్యం గురించి వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉంది, దాన్ని గుర్తించి జాయిన్ చేసుకున్నారని నాకు అనిపించింది.
పిరమిడ్ సేవాదల్లో మీరు వన్ ఆఫ్ the member అయినందుకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ సేవాదళ్ అనేది అన్ని లక్షల మంది వచ్చినప్పుడు మనం ముందుండాలి.
అందరికీ నమస్కారం. పిరమిడ్ సేవాదల్ కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. పిరమిడ్ సేవాదల్లో ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ సువర్ణ గారు, హైదరాబాద్లో బిఎన్ రెడ్డి కాలనీ నుండి. మరి తెలంగాణ నుండి పిరమిడ్ సేవాదల్లో వన్ ఆఫ్ the మెంబర్గా ఉంటూ మేడం గత 2 సంవత్సరాల నుండి ఎంతో అద్భుతమైన సేవలు చేస్తున్నారు. సో వారి యొక్క సేవ ఏంటి, ఏ విభాగంలో వారు సేవ చేస్తున్నారు మొదలైన విషయాలన్నీ మేడం ద్వారానే తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్కారం మేడం.
మేడం ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా పేరు సువర్ణ, మేము ఉండేది బిఎన్ రెడ్డి నగర్. నేను ధ్యానంలోకి 15 ఇయర్స్ అవుతుంది. ధ్యానంలోకి రావడంతోనే నేను చక్కగా నాకు ధ్యానంతో పాటు సేవ కూడా అలా అందరికీ చెప్పడం, తీసుకొని వెళ్ళడం, రోజు ఒక కొత్త వాళ్ళని తీసుకొని వెళ్ళేదాన్ని సెంటర్కి. అలా నా ధ్యాన ప్రయాణం కొనసాగింది మేడం. అలా ధ్యానంలోకి నేను రావడం జరిగింది. నేను ధ్యానంలోకి వచ్చినప్పుడు రాకముందు నా స్థితి అంత గందరగోళం. ధ్యానంలోకి వచ్చినాక నాకు జీవితము ఏంటి, ఎలా ఉండాలని అర్థమయ్యింది. ఆ జీవితం యొక్క పరమార్థం తెలుసుకోవడం జరిగింది. తెలుసుకున్న తర్వాత చాలా ఆనందంగా ఉంది, చెప్పలేనంత ఆనందం. ఇంతకంటే ఆనందం ఎక్కడ దొరకదు అనిపించి నేను అట్లా ఈ సేవలో కూడా నేను అలా కొనసాగాను.
మీకు ధ్యానం చాలా నచ్చింది, దాంట్లో ఆనందం దొరికింది. ఆ ఆనందాన్ని 10 మందికి పంచాలని మీరు సేవలోకి కూడా వచ్చారు పిఎస్ఎస్ఎం మూమెంట్లో. సో పిఎస్ఎస్ఎం మూమెంట్లో మీరు మొట్టమొదటగా సేవలో అంటే ఏ విభాగంలో చేశారు?
నేను మొట్టమొదటగా విభాగం అనేది లేదు మేడం అక్కడైతే ఫస్ట్ స్టార్టింగ్‌లో.
హ్మ్. హ్మ్.
ఇంకా రోజు ఒకరికి కొత్త వాళ్ళకి చెప్పాలంతే.
ధ్యానం చెప్పాలి.
ధ్యానం చెప్పాలి. ఇవాళ ఒక్కరోజు కొత్త వాళ్ళకి చెప్పకపోతే నాకు అలా మనసు బాగుండేది కాదు.
హ్మ్.
ఎవరికో ఒకరికి వెళ్ళి కూరగాయలకెళ్తుంటే కూడా ఎవరైనా మధ్యలో కలిస్తే ఫ్రెండ్స్ వాళ్ళకు ధ్యానాన్ని పరిచయం చేసేది.
హ్మ్.
ఇలా మేము వెళ్తున్నాము మీరు రండి అని. అలా నేను ఒక 1 మంత్‌లోనే 60, 70 మందిని తీసుకొని వెళ్ళాను నేను.
ఓకే.
అలాగా ధ్యానం కొనసాగిస్తూ ఇంకా ధ్యానంతో పాటు, ఆనందంతో పాటు, ఇంకా సేవతో పాటు ఇంకా ఆనందం వచ్చింది.
హ్మ్.
ఇంకా ఇందులో ఇట్లాగే కొనసాగాలి అని నాకు చాలా ఇంట్రెస్ట్‌గా ఉండి, నేను అట్లా సేవలో కర్తాల్లో 2012 నుంచి ఆ 10 రోజులు అక్కడ వంటశాలలో సేవ చేయటం, వడ్డీయటంలో నాతో పాటు ఎంతోమందిని తీసుకెళ్ళటం, వాళ్ళని కూడా సేవలో పేరు రాయించటం, వాళ్ళతో సేవ చేయించటం, అలా నా యొక్క ధ్యాన ప్రయాణం కొనసాగిందనమాట.
వాళ్ళని గూడా సేవలో హ్మ్. ఓకే మేడం. మరి పిరమిడ్ సేవాదళ్ ఉంది అనేది మీకెలా తెలిసింది?
నాకు సేవాదల్, పిరమిడ్ సేవాదల్ ఉందని అనుజ మేడం ఫోన్ చేశారు.
హ్మ్.
నువ్వు ఇంత సేవ చేస్తున్నావు కదా, ఎందులోనో ఒక దాంట్లో జాయిన్ అవ్వు అని చెప్పారు.
హ్మ్. ఓకే.
నేను ఎందులో జాయిన్ కావాలి మేడం, నాకు ఇది చాలా ఆనందంగా ఉంది, ఇట్లానే కొనసాగుతానంటే, లేదు లేదు నువ్వు సేవాదల్లో ఉండాలి అన్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే మీ ఇష్టం, నేమ్ రాసుకోండి అన్నాను. అట్లా వార వారము మీటింగ్లో, జూమ్ మీటింగ్లో నేను అటెండ్ అవుతూ కొనసాగాను అనమాట.
హ్మ్. హ్మ్.
నాకు ఈ సేవాదల్లో వాళ్ళు జాయిన్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెము ఒక ఎందో రెస్పాన్సిబిలిటీ పెరిగినట్టు అనిపించింది మేడం.
హ్మ్. హ్మ్.
అనిపించిన తర్వాత అప్పుడే పత్రి సార్ బాడీ వికెట్ చేసినప్పుడు నాకేమనిపించిందంటే, సార్ ఉన్నప్పుడు అన్ని ఊర్లు తిరిగారు కదా, ఇప్పుడు సార్ లేరు, మనం తీసుకోవాలి రెస్పాన్సిబిలిటీ అని నేను ఒక 20 మందితో మా సెంటర్ వాళ్ళతో అందరితో మాట్లాడి మేము ఏం చేసామంటే, సార్ బాడీ వికెట్ చేసిన ఆ ఇయర్ నుంచి ప్రతి ఆదివారం ఒక ఊరికి వెళ్ళిపోతాం.
హ్మ్. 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 హ్మ్.
మావే భోజనము, వాటర్ అంతా మేమే తీసుకొని, పాంప్లెంట్లు తీసుకొని ఆదివారం రోజు ఆ ఊరికి వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
ఒక మైకు తీసుకున్నాము, ఆ సార్ పాట పెడతాం, ధ్యానము చేద్దాము రండి రోయ్ అని.
హ్మ్.
ఆ పాట పెట్టి ఇంకా పెద్ద సౌండ్ పెడితే అందరు బయటకు వస్తారు. వాళ్ళకు పాంప్లెంట్ ఇవ్వడము, ధ్యానం గురించి పరిచయం చేయటం, ఆ ఊరంతా ప్రతి ఇంటికి వాళ్ళకు డోర్ కొట్టి లోపలున్నా కూడా వాళ్ళని పిలిచి ఆ పాంప్లెంట్ ఇచ్చి ధ్యానం గురించి పరిచయం చేసి మేము ప్రతి వారం వస్తున్నాం మేడం. అలా ఇప్పటికీ ఒక 13 పిరమిడ్లు కూడా ఊర్లల్లో కూడా నిర్మాణం జరిగింది.
హ్మ్.
అది అలా ఇప్పుడు కొనసాగుతుంది ప్రస్తుతానికి.
ఓకే. సో ఇప్పుడు మీరు పిరమిడ్ సేవాదల్లో తెలంగాణ నుండి 18 మంది ఉంటారు కదా, అందులో మీరు one of the member.
అలా చేస్తూ. Yes.
So అంటే మీకు ఇప్పుడు మీరంతా ఎలా ప్లాన్ చేసుకుంటారు మేడం? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక సేవాదళ నుండి ఒక కార్యక్రమం చేయాలి అనుకున్నప్పుడు, సో మీకు అనుజ మేడం దగ్గర నుండి వస్తుందా?
అవును.
అంటే మీరు అందరూ కలిసి ఒక ధ్యాన ప్రచారం అవ్వనియండి, లేకపోతే స్కూల్స్లో అవ్వనియండి, శాకాహార ర్యాలీ ఎలా ప్లాన్ చేసుకుంటారు?
అనుజ మేడం నన్ను ఈ సేవాదల్, పిరమిడ్ సేవాదల్లో నాకు ఒక నంబర్‌గా ఉండమని చెప్పారు.
హ్మ్.
అలా ఉన్నాను అంతే. కానీ మేము మా సెంటర్ ఉదయం, సాయంత్రం సెంటర్ ఉంది మేడం అక్కడ.
హ్మ్.
పిరమిడ్ సెంటర్ ఉంది.
మీ బిఎన్ రెడ్డి కాలనీలో పిరమిడ్ సెంటర్ ఉంది.
బిఎన్ రెడ్డి నగర్‌లోనే ఉంది. ఆ!
ఆ!
ఒక టెంపుల్ ఉంటది. ఆ టెంపుల్ వాళ్ళని అడిగినామనమాట. ఇట్లా మెడిటేషన్‌కు చిన్న హాల్ కట్టుకుంటాము. మీరు ప్లేస్ ఇస్తంటే వాళ్ళిచ్చారు.
ఓకే.
ఇస్తే మేమందరం కలిసి అందరం డబ్బులు వేసుకొని అది నిర్మాణం చేసుకున్నాము.
హ్మ్.
9 ఇయర్స్ అయితుంది.
ఓకే.
అందులో రోజుకు 60, 50 మెంబర్స్ గ్యాదర్ అవుతాం.
హ్మ్.
అట్లా నేను వాళ్ళకి చెప్తాననమాట. మనం ఇలా ఎళ్దాం అనుకుంటున్నాము.
హ్మ్.
మీరంతా ఓకేనా?
హ్మ్.
అంటే వాళ్ళు ఓకే అంటారు. అందరు నాతో పాటు రెడీ అయిపోయి వచ్చేస్తారు.
హుహు.
అలా మేము ఆ సేవంతా చేసుకొని మళ్ళీ సాయంత్రానికి ఇంటికొచ్చేస్తాం.
మేడం, మీరు ధ్యానంలోకి రాగానే గూడా మీరు ఆనందంతో నాకు ధ్యానం నచ్చింది అని సేవ చేయడం ప్రారంభించారు. సో పిరమిడ్ సేవాదల్లో చేస్తున్న సేవకి, మీరు అంతకుముందు పిఎస్ఎస్ఎం మూమెంట్లో చేసిన సేవకి డిఫరెన్స్ ఏంటి? మీకు ఎలా అనిపిస్తుంది?
అంతకుముందు చేసిన సేవలో నాకు ఫుల్ ఆనందంగా ఉండేది మేడం. అది నాకు చాలా ఇంట్రెస్ట్. ఒకరికి కొత్త వాళ్ళకి ధ్యానం చెప్పి ఆ రోజు ఆ కొత్త వాళ్ళని ధ్యానానికి వచ్చేటట్టు చేస్తే నేను ఇంకంతే ఎంత ఆనందంగా ఉండేదో అసలు. ఇక చెప్పలేననమాట. అట్లాంటి సమయంలో నాకు సేవాదల్, పిరమిడ్ సేవాదల్ నుంచి మీరు ఒక నంబర్‌గా తీసుకుంటున్నాము అన్నారు. అన్నప్పుడు నాకు ఇంక కొంచెం రెస్పాన్సిబిలిటీ పెరిగిందనిపించింది.
ఓకే.
తప్పకుండా చేసి తీరాలి.
అంతకుముందైతే మీ ఇష్టం.
అవును.
ఇప్పుడైతే బాధ్యత అన్నమాట.
అవును.
హ్మ్.
బాధ్యతగా నేను చేస్తూ ఉన్నాను మేడం అట్లా.
ఓకే. సో ఇప్పటి వరకు మరి మీరు 2 సంవత్సరాలు అయింది కదా మేడం, ఏమేం కార్యక్రమాలు చేశారు మీరు జాయిన్ అయిన తర్వాత?
ఇంకా అవును మేడం. మేము జాయిన్ అయిన తర్వాత ప్రతి ఊరికి ఒక సండే పెట్టుకున్నాం. ప్రతి సండే పాంప్లెంట్లు అట్లా వాటర్ బాటిల్ మా భోజనం మేము తీసుకొనెళ్ళి ఒక గుడి దగ్గర పెట్టేసి అక్కడ మైక్ తీసుకొని పత్రి సార్ పాట వేసి ధ్యానము చేద్దామురో అని పాట పెద్ద సౌండ్ పెట్టేసి ఒక వీధి నుంచి వెళ్తూ ఉంటే అందరు బయటకు వచ్చేవాళ్ళు మేడం.
హ్మ్. హ్మ్.
ఆ చిన్న ఊరైనా సరే.
ఓకే. హ్మ్.
అందరు ఏంటి అని అడిగితే ఇట్లా ధ్యానము, ఇది శ్వాస మీద ధ్యాస అంటారు.
హ్మ్.
ఈ ధ్యాన గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మేము ధ్యానం చేస్తున్నాము, చాలా బాగున్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క ట్యాబ్లెట్ హాస్పిటల్ తెలియదు.
హ్మ్.
కాబట్టి మీకు కూడా అందరికీ ఇది తెలియాలని మేము ప్రతి సండే ఒక ఊరికి వస్తున్నాము.
హ్మ్.
ఈ రోజు ఈ ఆదివారం మీ ఊరికి వచ్చాము.
హ్మ్.
ఇలా ఎలా చేసుకోవాలి ధ్యానం అని వాళ్ళకి చెప్పేవాళ్ళం.
ఓకే.
అక్కడే మేము ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూర్చోబెట్టి ఒక 10 నిమిషాలు కూడా ధ్యానం చేపించి వాళ్ళకి ఆ పాంప్లెంట్లు అందించి వచ్చేవాళ్ళం.
హ్మ్. ఓకే. హ్మ్.
కర్తాల అడ్రస్ చెప్పి వచ్చేవాళ్ళం మేడం.
హుహుహు.
PMC channel.
Okay.
PMC channel కూడా మీరు అక్కడ మీరు PMC channel on చేస్తే మీకు ఎందుకు ధ్యానం చేయాలి, ధ్యానం వల్ల లాభాలేంటి, ధ్యానం వల్ల లాభాలు పొందిన వాళ్ళ అనుభవాలు, ఇవన్నీ మీరు వింటే మీకు ఇంకా అర్థమవుతుందని చెప్పొచ్చేవాళ్ళం.
సో, ఇలా ఎన్ని ఎన్ని రోజులు చేశారు మేడం మీరు?
1 ఇయర్ పైన చేశాము. ఆ 1 ఇయర్లో ఒక్కొక్క ఊర్లో, ఒక్కొక్క కాలనీలో ఒక్కొక్క పిరమిడ్, 13 పిరమిడ్లు నిర్మాణం కూడా జరిగింది.
హ్మ్. ఓకే.
అన్నీ మేము అట్లా చెప్పగానే వాళ్ళు పిరమిడ్ కట్టేయటం.
ఓకే. 13 పిరమిడ్లు కట్టించారు పిరమిడ్ సేవాదళ్ నుండి.
కట్టేసాం. అవును మేడం.
చాలా గ్రేట్ కదా మేడం నిజంగా. చిన్న విషయం కాదు మేడం. ఒక్క పిరమిడ్ రావాలంటేనే మనం ఎంతో సేపు మాట్లాడాలి.
ఆ! అవును.
మరి 13 పిరమిడ్లు వచ్చాయి పిరమిడ్ సేవాదళ్ టీం నుండి అంటే చాలా గొప్ప విషయం.
మేడం.
ఓకే.
లాస్టు అక్కడ ఊర్లు మేడం అసలు అన్ని పల్లెటూర్లు.
హ్మ్.
ఎక్కడంటే ఇబ్రహీంపట్నం నుంచి అవతలే ఇంకా.
ఓకే.
అన్ని పల్లెటూర్లు, అసలు వాళ్ళకు ధ్యానం గురించి తెలియదు.
సో, ధ్యానం చెప్పేవాళ్ళు పిరమిడ్ కట్టమని ఎంకరేజ్ చేసేవాళ్ళు.
ఎంకరేజ్ చేసేవాళ్ళం.
ఓకే.
కొంచెం ధ్యానం నేర్చుకున్న వాళ్ళు, ధ్యానంలో కొంచెము లాభం పొందిన వాళ్ళు, వాళ్ళకు పిరమిడ్ గురించి చెప్పేది. ముందు చెప్పకపోయేది మేడం.
హ్మ్.
ధ్యానం బాగుంది, ధ్యానం వల్ల నేను ఇంత బాగున్నాను అని వాళ్ళు మళ్ళీ మాకు చెప్పేవాళ్ళు.
హ్మ్.
చెప్తే ఇంకే మీరు అంత బాగుంది కదా, మీరు కూడా చిన్న పిరమిడ్ కట్టుకుంటే, ఈ సారు పత్రి సారు ఆ గురువు గారు చెప్పింది అదొకటే, ధ్యానం నేర్చుకోవాలి, ధ్యానం చెప్పాలి, పిరమిడ్ కట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మూడు అయిపోతే సార్ చూసుకుంటారు, ఈ ప్రకృతి చూసుకుంటుంది అని చెప్పిన వెంటనే ఇంటి మీద కట్టేవాళ్ళు ఇంటి మీద, గ్రౌండ్ వాళ్ళ ఇష్టం, ఎక్కడ వీలైతే అక్కడ కట్టుకున్నారు మేడం.
హ్మ్. హ్మ్. సో, మీరు అంటే పిరమిడ్స్ కట్టించారు కదా మేడం. పిరమిడ్స్ అంతా కట్టించిన తర్వాత మీరు మళ్ళీ అక్కడి ఆ ప్లేసెస్‌కి వెళ్ళేవాళ్ళా? లేకపోతే అక్కడ ఆ వర్క్ అయిపోయిందని వేరే వర్క్స్ టేకప్ చేసేవాళ్ళా? లేదంటే అప్పుడప్పుడు విజిట్ చేసి మళ్ళీ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి? అందరూ వస్తున్నారా? మాస్టర్స్ వచ్చి క్లాసులు చెప్తున్నారా అని మళ్ళీ ఫాలో అప్ చేయడం అలాంటిది కూడా చేస్తూ ఉంటారా?
ఇప్పుడు పిరమిడ్స్ కట్టించిన తర్వాత మేడం అందరూ మాకు కాంట్రాక్ట్లో ఉంటారు.
హ్మ్.
వాళ్ళు అక్కడ ఎవరినైనా వాళ్ళకే చెప్తామన్నమాట, మీరే అక్కడ పక్కన ఉన్న వాళ్ళని పిలిచి వాళ్ళకు ధ్యానం నేర్పిస్తూ అట్లా చెయ్యండి అని మేము అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
వెళ్ళి వాళ్ళకు ధ్యానం గురించి, ధ్యానం వల్ల లాభాల గురించి, మేము ధ్యానం వల్ల ఏం నేర్చుకున్నాం, ధ్యానం వల్ల మాలో నుంచి ఏమి పోగొట్టుకున్నాం, ధ్యానము చేయడం వల్ల మేము ఎంత ఆరోగ్యంగా ఉన్నాం, ఎంత ఆనందంగా ఉన్నాం అనేది వాళ్ళకి చెప్తూ ఉంటాం.
హ్మ్. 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 ఓకే.
అలా చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళు బాగా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా ధ్యానం అలా కొనసాగిస్తూ ఉన్నారు ప్రతి పిరమిడ్లో కూడా.
హ్మ్. ఓకే.
అన్ని పిరమిడ్లల్లో ధ్యానం, ఆ ధ్యానులు కాకుండా కూడా వాళ్ళు ధ్యానం చేస్తూ కూడా వాళ్ళు కాంట్రిబ్యూషన్ అన్నదానానికి అలా అసలు నాకు ఆశ్చర్యం వేసింది మేడం.
హ్మ్.
అసలు వీళ్ళు ఇంత తొందరలో ధ్యానం చేసి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పిరమిడ్ దగ్గర, చిన్న ఊరు మేడం, 2 బస్తాల బియ్యము 30,000 అట్లా కలెక్షన్ చేశాం.
ఓకే. హ్మ్. ఓకే. హుహుహు.
అలా మన అంటే ప్రతి అన్నదానానికి 4 లక్షల పైన చేస్తాం మేము మా సెంటర్ తరఫున.
ఓకే. అంటే కడతాల్లో మనకి ధ్యాన మహాయాగం జరిగే టైంలో మీ సెంటర్ తరపు నుండి ఆ ఊర్లన్నీ తిరిగి డొనేషన్ కలెక్ట్ చేస్తారు.
చేస్తాం.
ఓకే.
వాళ్ళు అంత తొందరలో ధ్యానం నేర్చుకొని చక్కగా వాళ్ళు ఎంత బాగా వాళ్ళు అన్నదానానికి దానికి భలే ఇస్తున్నారని అనిపిస్తుంది.
ఓకే.
వాళ్ళు కూడా ధ్యానం నేర్చుకున్న వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఏం పొందారో తెలియదు, చాలా బాగుంది అంటారు, కానీ ధ్యానం కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
హుహు.
అలా చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినా వాళ్ళు, మేము ధ్యానం చేస్తున్నాము, ఇన్ని ప్రాబ్లమ్స్ నాకు ఎందుకు వచ్చాయి, నేను ధ్యానం చేస్తే అన్ని ప్రాబ్లం పోతాయని చెప్పారు కదా మేడము అని కూడా ప్రశ్నించట్లే మేడం.
హ్మ్. హ్మ్.
నాకు అదే ఆశ్చర్యం.
ఓకే.
అది సీనియర్ మాస్టర్ల కంటే వాళ్ళు నాకు చాలా వాళ్ళ మాటలు వింటే చాలా బాగా అనిపించింది.
ఓకే.
మేము ధ్యానం చేస్తున్నాము, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కానీ వాళ్ళు ఏమి అడగట్లేరు, వస్తాయి, ధ్యానం చేస్తూ ఉంటే పోతాయి అని వాళ్ళు చక్కగా ధ్యానంలో కొనసాగుతూ వాళ్ళు కూడా కర్తాలకి వాళ్ళు కొత్త వాళ్ళని తీసుకొని ఒక వెహికల్ వేసుకొని మొన్న ధ్యాన మహాచక్రానికి అలా తీసుకొని వచ్చారు మేడం ఊర్లల్లో నుంచి.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళు వచ్చి కూడా అక్కడ మేము సేవ చేస్తామంటున్నారు.
ఓకే.
అక్కడ నేను ఆల్రెడీ సేవ చేస్తానన్నమాట.
హ్మ్.
అక్కడ వడ్డన చేసే దాంట్లో ఉంటాను, డైనింగ్ హాల్లో ఉంటాను.
హ్మ్.
అట్లా నేను డైనింగ్ హాల్లో ఉన్నప్పుడు వాళ్ళు నా దగ్గరికి వచ్చి మేము కూడా కొద్దిసేపు చేస్తామంటారు.
హ్మ్.
సరే అని నేను వాళ్ళకి కొంచెం సేపు ఇచ్చి నేను పక్కన నిలబడి వాళ్ళకు ఎలా వడ్డించాలో అని నేర్పించి తర్వాత మళ్ళీ వాళ్ళని పంపించి మళ్ళీ నేను అంత కంటిన్యూ అయిపోయేంత వరకు నేను అక్కడే ఉండి, అంటే ఈ సేవాదల్లోకి వచ్చిన తర్వాత నాకు అంత కాన్ఫిడెన్స్తో మొత్తం అయిపోయే వరకు మనం ఉండాలంతే, మన బాధ్యత.
హ్మ్.
ఇక్కడ నేను సేవకు తీసుకున్నానంటే ఈ సేవ మొత్తం అయిపోయే వరకు నేను ఉండాలంతే.
హ్మ్. ఓకే.
ఎవరు వెళ్తున్నారా ఎవరు వస్తున్నారా కాదు, నేను ఉండాలి.
అంటే మీకు టైమింగ్స్ ఉంటాయా మేడం? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మార్నింగ్ 9 నుండి ఈవినింగ్ 6 వరకు అట్లా టైమింగ్స్ షెడ్యూల్ వేసుకుంటారా?
ఉంటుంది మేడం.
ఓకే.
బ్రేక్ఫాస్ట్ 8 o'clock నుంచి మాక్సిమం 10 వరకు ఉంటది.
హ్మ్.
10 వరకు ఉంటాం మేము.
ఓకే.
తర్వాత మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి 1 గంటల నుంచి 4 o'clock దాకా కొనసాగుతూనే ఉంటదక్కడ.
హ్మ్.
కొన్ని లక్షల మంది గదా!
అవును.
అలా ఉంటాం. 4 o'clock దాకా ఉంటాం.
ఓకే.
మళ్ళీ సాయంత్రం 7:30, 7:30 నుంచి మళ్ళీ 9, 10 కూడా అవుతది మేడం ఒక్కొక్క రోజు.
హ్మ్. ఓకే.
అట్లాగా మేము ఆ టైమింగ్ అంతా కూడా మొత్తం అయిపోయేంత వరకు అక్కడ కొంతమంది ఉంటారు మేడం. అంటే <smacks lips> guidance ఇస్తూ, వాళ్ళు ఎంక్వైరీ చేస్తూ ఉంటారనమాట.
హ్మ్.
వాళ్ళంటారు, "మీరెళ్ళిపోండి మేడం, మేము వేరే వాళ్ళని అరేంజ్ చేసుకుంటాము. మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలా ఉంటారు" అంటారు.
హ్మ్.
మనము తీసుకున్నాము. మనము ఇక్కడ సేవ చేయాలి అనుకున్నాం మేడం.
హ్మ్.
నాకు ఓపిక ఉన్నంత వరకు, ఓపిక లేనప్పుడు మీకు చెప్పేస్తాను అని చెప్పేస్తాను నేను.
ఆ! ఓకే.
అలా కొనసాగుతూ ఉంటాం మేడం.
హ్మ్.
చాలా ఆనందం. ఆ సేవ చేస్తుంటే గూడా ఎంత ఆనందం అంటే అర్థం గాదసలు.
Okay madam. ఇప్పుడు ధ్యాన మహాయాగంలో చక్కగా అక్కడ పార్టిసిపేట్ చేస్తారు పిరమిడ్ సేవాదళ్ నుండి.
చాలా బావుంటది.
మామూలు టైంలో వేరే దగ్గర ఎక్కడ అవసరం ఉందో అక్కడికి వెళ్ళి ధ్యాన ప్రచారం అవ్వనివ్వండి, పిరమిడ్ గట్ట అది ఎంకరేజ్ చేస్తుంటారు.
అవును. అవును మేడం.
సో, మరి ధ్యాన మహాయాగం అయిపోయిన తర్వాత పిరమిడ్ సేవాదళ్ టీమ్ అందరూ అక్కడ జరిగిన విశేషాలన్నీ చెప్పుకోవడానికి మీటింగ్ లాంటిది ఏమైనా పెట్టుకొని ఇంకా ఏమైనా డెవలప్‌మెంట్ గురించి మాట్లాడుకుంటారా మేడం?
ధ్యానమా చక్రం అయిపోయిన తర్వాత ధ్యానమా చక్రంలో మనమందరం అక్కడికెళ్ళి ఇలా సేవ చేయాలి అని మేము జూమ్ మీటింగ్‌లో మీటింగ్ పెట్టుకుంటాం మేడం.
ఓకే.
పెట్టుకొని అక్కడ సేవ చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఎంత ఇంట్రెస్ట్‌గా చేయాలి, రెస్పాన్సిబిలిటీగా ఉండాలి.
హ్మ్.
ఇదంతా మీటింగ్‌లో మేము మాట్లాడుకుంటాము. మళ్ళీ వచ్చిన తర్వాత గూడా ఆ సేవ ఎలా జరిగింది?
హ్మ్.
అసలు సేవ ఈ సేవాదళ్ వాళ్ళు ఎలా చేశారు? అంటే పేరుకే వచ్చారా? లేదంటే రెస్పాన్సిబిలిటీగా చేశారా?
డెడికేట్ ఆ! హ్మ్.
మాకు మేము చెప్పుకుంటూ ఉంటాం. జూమ్ క్లాస్‌లో ఒక వారానికి ఒకసారి ఉంటుంది.
హ్మ్.
అలా అవన్నీ గూడా మేము మాట్లాడుకుంటాం. నెక్స్ట్ ఏం చేయాలి?
ఓకే.
ఎలా చేయాలి? నెక్స్ట్ ఇంకా కొత్త వాళ్ళకి ఎట్లా తీసుకుపోవాలి? ఈ సేవాదళ్ మనము ఇంకా గూడా తెలియని చాలా ఊర్లున్నాయి, కాలనీస్ ఉన్నాయి. అక్కడ ఎలా వెళ్ళాలి? వాళ్ళకెలా ధ్యానాన్ని అందించాలి? అని మేము ఆ జూమ్ మీటింగ్‌లో మాట్లాడుకొని ఆ విధంగానే వెళ్తాము. వెళ్ళిన తర్వాత ఎక్కడెక్కడ క్లాసులు అరేంజ్ చేసుకున్నాం. ఏ ఊరు వాళ్ళు పిలిస్తే ఆ ఊరికెళ్తాను మేడం. అక్కడ గూడా మనము క్లాస్ చెప్పి ధ్యానం చెప్పడము ఇదంతా గూడా ధ్యానము, జ్ఞానము, ధ్యానం వల్ల లాభాలు, ధ్యానం ఎందుకు చేయాలి? ధ్యానం కోసం ధ్యానం ఎలా చేయాలి?
ఈ ధ్యానం చేయడం వల్ల మన ప్రాబ్లమ్స్ ఎట్లా సాల్వ్ అవుతాయి, సాల్వ్ అయినా సాల్వ్ కాకున్నా ఏం జరుగుతుంది, ఇదంతా కూడా క్లాస్‌లో చెప్పడం జరుగుతుంది. అట్లా మేము మళ్ళీ కూడా మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఎక్కడెక్కడ ఏ స్కూల్లో ఏ ఊరికి వెళ్ళి మనము క్లాస్ చెప్పాము అని ఆ మీటింగ్‌లో కూడా మేము మాట్లాడుకుంటామన్నమాట, మెన్షన్ చేస్తాం.
ఓకే మేడం, ఇప్పుడు మీరు ధ్యాన మహాయాగంలో సేవ చేశారు మేడం. మీరు మీటింగ్ పెట్టుకుంటామని చెప్పారు. తెలంగాణ, ఆంధ్ర అందరూ మీ ఎవరైతే పిరమిడ్ సేవాదళ్ చైర్మన్ ఉన్నారో ఆయన అందరూ జాయిన్ అవుతారు.
అవును.
సో మీలో the best service చేసిన వాళ్ళని అక్కడ మీ చైర్మన్ కానీ వాళ్ళు అప్రిషియేట్ చేయడము, మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఏంటి అని మీతో డిస్కస్ చేయడం, ఇదంతా కూడా ఉంటుందా మీ దగ్గర?
చాలా ఉంటుంది మేడం. అలా సేవ చేస్తున్నామని మేము చెప్పినప్పుడు ఆ జూమ్ మీటింగ్లో ఇంత చాలా బాగా చేస్తున్నారు, అందరం అలా చేయాలి, అలా ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళని కొంచెం మోటివేట్ చేయటము, వాళ్ళు ఎలా చేశారో మనం ఇంకా బాగా చేయాలి అని అలా మేము ఆ జూమ్ మీటింగ్లో కూడా మేము మాట్లాడుకొని బాగా చేసిన వాళ్ళని తీసుకొని వాళ్ళు ఎలా చేశారో మనం కూడా అలా చేయాలి అని వాళ్ళని చూసి నేర్చుకొని అలాగే మనం కూడా వెళ్ళాలి అని మేము నేర్చుకొని అట్లా వెళ్ళడం కూడా జరుగుతుంది మేడం.
మోటివేట్ చేయడం. ఓకే. పిరమిడ్ సేవాదల్లో జాయిన్ అవ్వాలి అంటే ప్రొసీజర్ ఏమైనా ఉంటుందా? దానికి ఏమైనా అర్హత కలిగి ఉండాలా? లేకపోతే ఎవరైనా వీళ్ళు కరెక్ట్ పర్సనే, వీళ్ళు చక్కగా సేవ చేయగలరు అని ఎవరైనా సర్టిఫై చేయాలా? అంటే దీనికి రూల్స్ ఏంటి మేడం జాయిన్ అవ్వాలి అంటే?
సేవాదళ దాంట్లో రూల్స్ అంటే నాకు తెలిసి మాత్రం ఏ రూల్స్ లేవు మేడం. ధ్యానానికి ఎప్పుడు వచ్చావన్నది ఇంపార్టెంట్ కాదు, ధ్యానంలో ఎంత ప్యూరిటీగా కొనసాగుతున్నారు, ఈ ధ్యానంలో సేవ అంటే ఇష్టంగా ఎలా చేస్తున్నారు, ఆ సేవా భాగ్యం గురించి వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉంది, అలా ప్రతి సేవలో దాన్ని గుర్తించి జాయిన్ చేసుకున్నారని నాకు అనిపించింది.
ఓకే.
అలానే చేసుకుంటారు. భలే చురుగ్గా సేవ చేస్తున్నారు, అందరికీ ధ్యానం అందించాలనుకుంటున్నారు, కొత్త వాళ్ళు కూడా చెప్పాలని కొత్త వాళ్ళకు కూడా చెప్తున్నారు. వాళ్ళని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్దామని వాళ్ళని జాయిన్ చేసుకున్నారు యాక్చువల్గా మేడం. అలా జాయిన్ చేసుకొని ఇంకా చెయ్యాలి అని మనము ఒక జూమ్ మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో మాట్లాడుకొని ఇంకేమేం చేద్దాం, ఎలా చేద్దాం, ర్యాలీలు కానీ ధ్యాన ప్రచారం కానీ, లేదు అంటే పిరమిడ్స్ ఇలా అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఇలా చేయండి అని చెప్పడము, ఇదంతా చేస్తూనే ఉండాలి.
సో కొత్తగా మీ దాంట్లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళకి మీరు ఏమైనా ట్రైనింగ్ ఇస్తారా? అంటే ఇప్పుడు ఒకతను ఎవరో ఒక మేల్ కానీ ఫీమేల్ కానీ ఇంట్రెస్ట్ ఉంది అని పిరమిడ్ సేవాదల్లో జాయిన్ అయ్యారు మేడం. సో జాయిన్ అయిన వాళ్ళకి మొట్టమొదటిగా వాళ్ళకి ట్రైనింగ్ ఏదైనా ఉంటుందా, లేదా డైరెక్ట్ తీసుకొని పిరమిడ్ సేవాదళ స్కార్ఫ్ ఐడెంటిటీ ఏదైతే ఉందో అవి ఇచ్చేస్తారా, ట్రైనింగ్ ఇస్తారా?
ట్రైనింగ్ అయితే ఏమి లేదు. ఇప్పుడు నేనున్నాను, నన్ను ఒక నెంబర్గా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇప్పుడు మేము ఎన్నో ఊర్లకు నేనొక 50 మెంబర్స్‌తోని అలా కొనసాగుతూ ఉన్నాను. అక్కడ ఎవరు బాగా సేవ చేస్తారో నాకు తెలుసు. తెలిసి నేను వాళ్ళని వాళ్ళ పేరు వాళ్ళందరిది ఇలా వాళ్ళు బాగా సేవ చేస్తారు వీళ్ళు, వీళ్ళని కూడా మన సేవాదల్లో తీసుకుందాము అని నేను చెప్పడంతో వాళ్ళని కూడా జాయిన్ చేసుకున్నారు.
ఓకే.
ఓన్లీ సేవనే మేడం. ఇంట్రెస్ట్‌గా.
సో, ఎవరైతే పిఎస్ఎస్ఎం మూమెంట్‌లో సేవ ఇంట్రెస్ట్‌గా, డెడికేషన్‌గా, బాధ్యతతో చేస్తున్నారో వాళ్ళని మీరు ఎవరైతే హై పొజిషన్‌లో ఉన్నారో వాళ్ళు గుర్తించి వాళ్ళని ఆటోమేటిక్‌గా పిరమిడ్ సేవాదళంలోకి తీసుకుంటారనమాట.
అవును మేడం. అంతే.
సో, చివరిగా మీరు అంటే మీ సేవ గురించైనా, పిరమిడ్ సేవాదల్లో ఉన్న మన సేవా కార్యక్రమాల గురించైనా, పిరమిడ్ సేవాదల్లో మీరు వన్ ఆఫ్ the member అయినందుకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
పిరమిడ్ సేవాదల్లో ఒక మెంబర్‌గా ఈ సేవాదల్ అనేది ఇప్పుడు అట్లాంటి ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు సేవాదళ్ళు చాలా అక్కడ వర్క్ చేయాలి మేడం. చేయాలి, చేయించాలి. లేదంటే అన్ని లక్షల మంది అక్కడ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినప్పుడు కర్తాల్లో ధ్యాన మహాచక్రానికి, మహిళా ధ్యాన మహాచక్రానికి వచ్చినప్పుడు సేవ చేయాలి అంటే మనం ముందుండాలి. ముందుండి మనం ఇంకొక కొత్త వాళ్ళతో కూడా సేవ చేయించాలి అని అలా కూడా చాలామందిని వాళ్ళు సేవాదల్లో లేకపోయినా పర్వాలేదు. కానీ ఆ సేవలో మాత్రం మీరు కూడా చేయాలి. మీరు మీకెంత వీలైతే అంత అంతే. బలవంతం లేదు మేడం అక్కడ. బలవంతం లేదు. ఎవరినో ఇష్టం లేని వాళ్ళని తీసుకొచ్చి అక్కడ సేవ చేయండి, చేయండి అని ఒక బరువుగా పెట్టడం లేదక్కడ. ఎవరికైతే సేవ చేయాలని వాళ్ళ లోపల ఇంట్రెస్ట్‌గా ఉందో వాళ్ళని మాత్రమే ఇప్పుడు నేను నంబర్‌గా ఉండి కూడా చాలా మందిని అక్కడ నేను సేవాదల్లో ఆ సేవ చేయించడానికి వాళ్ళకు నేమ్స్ రాయించి వాళ్ళని సేవ చేయటానికి కూడా నేను వాళ్ళని ప్రోత్సహించి అట్లా చేస్తూ ఉంటారు వాళ్ళు.
Okay madam. Thank you madam. మరి ఎంతో అద్భుతంగా మీ ధ్యాన పరిచయాన్ని, మరి పిరమిడ్ సేవాదళ యొక్క ప్రాముఖ్యతని, పిరమిడ్ సేవాదళంలో మీ యొక్క రోల్‌ని, మీరొచ్చిన తర్వాత పిరమిడ్ సేవాదళంలో ఏ కార్యక్రమాలు చేశారు అనేది ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you madam. Thank you so much.
Okay. Okay madam. Thanks madam. ఈ అవకాశం ఇచ్చినందుకు.
So, విన్నారు కదండి పిఎస్ఎస్ఎం మూమెంట్లో పిరమిడ్ సేవాదళ యొక్క ప్రాముఖ్యత. మరి పిరమిడ్ సేవాదళ్ ఒక అద్భుతమైన వింగ్. పితామహ పత్రిజీ గారు ధ్యాన సేవే దైవ సేవ అంటూ ఎంతో అద్భుతంగా పిరమిడ్ సేవాదల్ని తీసుకొచ్చారు. మరి పిరమిడ్ సేవాదళ్ ద్వారా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాళ్ళు ఎంతో చక్కగా బాధ్యతాయుతంగా సేవ చేస్తున్నారు. వాళ్ళు చేయడమే కాకుండా ఇంకొకరిని కూడా చేపించేటట్టు వాళ్ళు ఎంతో అద్భుతంగా ట్రైన్ కూడా చేస్తున్నారు. మరి ఇంకొక సేవాదళ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.